ఎట్లున్నది? చల్లు నెల్లూరు పలువుల సల్లూరు గల్లాది, నెల్లూరు పలువుల సల్లూరు గల్లాది, సల్లూరు పలువుల తోన కొండాను దొన కొండాను పలువురు బంగారు జగ్దీన ఊర నాగుల కొండాను నాగుల కొండాను పట్ట ఇది మంటలు
చేతానారా?
ఇది మంటలు జగ్దీ నరరా వారి మరి కావాలంతేరా, వారి మరి కావాలంతేరా, కావాలంతేరా కన్నా బిడ్డలు ఆరుగురు బిడ్డలు ఉన్నారు. అయినా అటువంటి ఒక భగవంతుడు ఏనాడు ఒక తల్లింట వరకు ఇంటి మధుడు ఒక దయ్యున్నారు నరపోతి మహారాజు ఒక బిడ్డలు వనగా కమలంచి బిడ్డలు వనగా ఏడుగురు బామలు ఉన్నారు. ఆ కొనాగమ్మ చెల్లె సుభద్ర వనగా అటువంటి ఒక ఏడుగురు బ్రాహ్మణులు అనగా అలనాడు ఒక నరమూర్తి మహారాజు ఏమి చేసినాడు? ఏడుగురు బిడ్డలకు పెళ్లి చేస్తే వాడు ధనము భాగ్యం ఒడిచిపోతే మీ పాపిష్టి ఒక నరమూర్తి మహారాజు అనగా ఏడుగురికి ఏడు మాలలు కట్టి బామ్మలకి ఇరివేసి వచ్చినాడా? అటువంటి బ్రాహ్మణం అనగా అక్కో నాగమ్మ చెల్లి సుభద్రమనగా అందరికన్నా పెద్దది ఒక పద్మ కన్నా ఉన్నది. చిన్న బాల అటువంటి బిడ్డ చెరిగాల అటువంటి ఒక బాల కవరాగమ్మ పెండికి బాలలు పెద్ద అయి ఉండి కళ్యాణి బావలు కాంతలు అయినారు. అటువంటి భావనను పాపిష్టముండ కొడుకు మనకి ఏమంటున్నాడు? కూతురు పెళ్లికి వాళ్ళే అటువంటి గడ్డ బిడ్డ పరువు లేదు అనగా ఆడాది కోమాలికి అటువంటి ఒక ఆడివారికి వచ్చేది ఏమిటమ్మా? అయినా బాగా వచ్చేది బతుకమ్మ పండుగ, పిల్లల వచ్చేది పీరల పండుగ. ఆడాది కోమాలిక నరభూతి మహారాజు ఏమి చేసినాడు? తలారి ఒక తమ్మి నాయకు అనగా ఆ నరగమేడకి వేసి అనగా వారి తలారి నాయక ఆ నరగమేడకి వేసుకొని నాలుగు వారాలు తిరిగి నా బిడ్డలకు ముక్కాల మూడు గంటలు ఒక్క గంట సెలవు పెడుతున్నా, పెద్దక్క మాడ కిందికి పోయి ఆడుకోమని చెప్పిండు. అటువంటి బ్రాహ్మణులకి ఏనాడు ఒక సెలవు పెట్టగలమ్మా? ఏడుగురు బ్రాహ్మణులుగా ఆరుగురు ఒక్క చెల్లెళ్ళు పెద్ద కబడికి పోతారు, పెద్ద కబడికి బావలు అవుతారు,
పెద్ద కామలకు భ్రమలల్లా అవుతారు,
బావలు అవుతారు, చెల్లి అవుతారు.
బ్రాహ్మణులు అవుతారు, ఇల్లు అవుతారు.
ఆ కొనగమ్మ చెల్లె సుభద్ర,
అక్కొగనమ్మ చెల్లెనే సుభద్ర,
ఆ కొనగమ్మ చెల్లె సుభద్ర
అక్కొనేనగమ్మ చెల్లెనే సుభద్ర.
అక్క పెట్టి కైతేనా
అక్క బేటీకి బ్రాహ్మణులు వస్తా ఉన్నారు.
అక్కడ పెట్టే బావలు వస్తా ఉన్నారు.
అక్క బేటీకి బ్రాహ్మణులు వస్తా ఉన్నారు.
బాగున్నారా కల్లా ఉన్నారా కల్లా
బాగున్నావా కల సే ఉన్నావా కల
అలా ఏ బలాయి వాళ్ళు తెలుసుకుంటున్నారు.
అలా ఏ పలాయి వాళ్ళు తెలుసుకున్నారు.
అయినా అటువంటి బ్రాహ్మణ మనగా అగ్గబేటికి వచ్చే వాళ్ళు వేసుకుని మన నాయన ఒక బుగ్గలు ఏదోడు వచ్చిండు అని అందరికన్నా పెద్దలు నీకు బుద్ధిమంతులను.
అలలలా.
అవ్వా ఓ అవ్వా ఓ అవ్వా
ఓయ్
మొక్కలు మొక్కలు నిలువెట్టకురి నిలువెట్టకురి ముచ్చట కానీ
పోతే ఇక ఎదిగి కదా అయినా అటువంటి వెక్కటోటి ఏమంటున్నారు? మన నాయన వాడు బుద్ధి దేవుడు వచ్చిండు.
మన నాయన బుద్ధి లేకుండా ఏ దేవుడు వచ్చిండు మనకు ఆట సక్కని ఆటలు పాట సక్కని పాటలు సెలవు పెట్టిండు.
ఆ
మరి ఏం ఆట ఆడుకుందాం అక్క?
అవునా చూసి చూసి మూడు నేను పిత్తవాటు కదా
చెల్లె
దీనికి బాగా తెలుస్తాయి.
దీనికి బాగా వస్తుంది ఆట.
చెరగొని ఆడదామని
అది మొగళ్ళదే పోరి.
మరి కబడ్డీ కబడ్డీ ఆడదామా?
అందుకనే కాడికట్టావు ఆలముచ్చడాలు పెడతాను కాబట్టి మొగళ్ళదేనే.
కబడ్డీ కబడ్డీ ఆడదామా? ఇక మరి ఆడలేవే ఇక.
అయినా అటువంటి ఒక బ్రాహ్మణ మనగా ఇక్కడ వాడితే మన మనకు చుట్టుగా మన ఆయన పాపిష్టముండ కొడుకు అనగా బిడ్డ మీరు ఒక లగ్గాల పెద్ద పోరు ఉండ కొడుకు కన్న బిడ్డలప్పటి కాలాల కనుక ఒక మరి నరముంటుంది అనగా అంటే ఆ పాఠశాల గుట్టు కాడిపోయి మనం ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట వారు. అయ్యో ఏడు కూడా బాబాలమ్మ రామ రామ బాబాలమ్మ రామ రామ ఆచార బిడ్డలమ్మ రామ రామ సంకరాల పెట్టినారేమో రామ రామ రామణ పరవడాలు వెళ్ళినారేమో రామ రామ పరవడాలు వెళ్ళినారేమో రామ రామ. అటువంటి భావన మనగా ఏనాడు ఒక ఊరు మాడు బావలు పాఠశాల గుళ్ళు కాడికి వచ్చిందయ్యా. గుండు ఎంత సక్కరానా ఓ చెల్లెరానా, అయ్యో గుండు ఎంత సక్కరానా ఓ చెల్లెరానా, గుండు ఎంత సవరానా ఓ చెల్లెరానా, అడిగినంత ఆడాలమ్మ నా చెల్లెరానా, మనం ఎంత పాడాలమ్మా నా చెల్లెరానా.
చెల్లె పెద్దగడ్డి పిచ్చిపాపి రామలక్ష్మి చూడు, మన అడుగు ఎంత మంచిగుంది.
అక్క
ఓ అక్క, ఈ ముళ్ళును నవ నవ సూచన పెట్టుకునేటట్టు మంచిగా
ఏ నెంబర్ ఎక్కున్నది అక్క.
ఏదే మొండి
ఇల్లు మాత్రం ఇల్లు మాత్రం ఉంటే ఇద్దరు కలవసరం ఇక.
వస్తగాని మొన్న ఏం పెట్టుకోబోతే నీకు చెల్లి అంతే అంటావు రా.
అయినా ఓ చెల్లె అటువంటి ఒక చెల్లెమ్మ పుట్టింది బ్రాహ్మణంట పెరిగింది బ్రాహ్మణంట మనగా మా నాయన అరవై ఆరు రాజ్యాలు కట్టుబాటు డెబ్బై ఏడు దేశాలకు దేశానికి దేశకర్త ఉన్నాడు. మనకు కాశీ దండాలు ఒక ఢిల్లీ భూములు ఉన్నాయి. అయినా కడుపులో పుట్టి చెల్లె సుభద్రమ్మ ఇటువంటి ఒక మోటు మాట మాట్లాడరాదు.
అవు
మాట్లాడరాదు చెల్లి.
చెల్లె ఆడుకుందామా?
ఆడదాం పాటు.
ఇప్పుడు ఆడదాం చెల్లె. ఇవన్నీ బంది నడవ పెట్టుకొని చుట్టూ కొడుతుడు
బక్కక్క బక్క బతుకమ్మ.
బక్కక్క కాదే బతుకమ్మ అంటారు.
బతుకమ్మన అటువంటి బ్రాహ్మణ సరే బిడ్డలు కనుక గుండు కాడ ఏమంటూ ఉన్నారమ్మా.
ఎండల రామ రామ
అతను వరం ఉయ్యాలో శివమనే ఉయ్యాలో మొక్కన ఉయ్యాలో మొక్కుకొని ఉయ్యాలో మొక్కిన వారికి ఉయ్యాలో మోసమ్మ కనుక ఉయ్యాలో
అదే మొక్కిన వారికి ఉయ్యాలో మొక్కమ్మ కలిగి ఉయ్యాలో,
మొక్కిన వారికి ఉయ్యాలో మోసమ్మ కనుక ఉయ్యాలో
అదే మొక్కిన వారికి ఉయ్యాలో మొక్కమ్మ కలిగి ఉయ్యాలో,
పరమాత్మరంట ఉయ్యాలో పరమే ఉయ్యాలో ఉయ్యాలో
పరమాత్మ ఉయ్యాలో ప్రజలే మిలికారు ఉయ్యాలో,
పరత భవత ఉయ్యాలో పడుకోయే ఉయ్యాలో
పరమాత్మ భారత ఉయ్యాలో పాడుకోయే చెల్లె ఉయ్యాలో.
అటువంటి భావన మనకు వాటలు ఆడుకుంటే అటువంటి ఒక ఓ ఎక్క పెద్దక్క నీవే. ఈ ఆట పాడి కానీ మనం మూతిలో నొక్కున్నది. ఈ ఆట ఆడితే అందులో నలుగుతుంది, కొత్త చేతులు వస్తుంది, అతను నొక్కుంది.
అంగుట నడుస్తుంది ఒకటి.
బ్రాహ్మణులు వాడేటి వాటమని
ఆ,
అయినా అటువంటి ఒక గత పచ్చిసడే బాగా జూదం నాలుగు నాలుగు పెరుగులేసిందమ్మా.
ఆవు.
అటువంటి ఒక నాలుగు బిడ్డలు ఎట్లా పడుతున్నారు? అరే ఎన్ని ఏ ఉన్నాయి, ఎన్ని బాగా కూడా ఉన్నాయి, బాగా కూడా ఉన్నాయి. కిలకిలా కవలతేరా కవలేలా పడుతున్నారా? అయ్యా అక్కరా బిడ్డలతేరా చెల్లెలైనా పడుతున్నారా?
అకాల బిడ్డలైతేనా పిల్లలైనా
సాములు
అకాల బిడ్డలైతేనా పిల్లలైనా ఉంటున్నారా పిల్లల బిడ్డలైతేనా వాళ్ళు అకాలల్లో కొడుతున్నారా?
చెల్లెలైనా పడుతున్నారా? చెల్లెల్లా బిడ్డలతేరా అక్కడైనా కొడుతున్నారు. ఆరుగురు వీడికెళ్ళిరా ఆడ కూడా తిరుగుతున్నారు.
అగో విడిగలేరా? అరే అరగోడ తిరుగుతున్నది, అరగోటూర బలం ఉన్నది.
అరగొట్టు బాగా ఆ కన్నే కవరదమ్మా ముంజేతి కడియాలా
అగన్నే కవరాదున్నా ముంజేది గడియారా ఆ ముందు కవరాదున్నా అరే చేరింది గడియారా ఆ చెల్లె కవరాదమ్మా.
కావద్దు కవరదమ్మా చేరింది కడియాలా ఆ చెల్లే కవరదమ్మా ముంజేతి కడియాల ముందు కవరదమ్మ బంగారు కడియాల బాల కవరది బిడ్డక తొడవైన వండుకున్నదమ్మా. కనుక దేవుడైతే కల కూడా కట్ట ఉన్నది.
అరే కడగోడ ఆగతున్నది పోయి కవరాదేరా అరే దైవీరా ఆవతున్నది.
అయిపోయి కవరది తడివిలా ఉన్నది. అక్కడ వెలికి రాని వచ్చాను, అక్కడ వెలికి రాని వచ్చాను.
అక్కడ వెలికి రావచ్చేరా, అక్కడ వెలికి రావచ్చేరా.
చెల్లే కమరాది ఏమైంది పోరి?
ఏ అక్క ఏమైందంటే అక్క నేను కలగన్న కాదే అక్క.
ఏం కలగన్నావు?
ఏ కలగన్న అంటే తిరుపతి వారు తిరిగి వచ్చారు, కాశీ వారు కలిసి వచ్చారు. వాళ్ళు వచ్చి ఏం చేసారు అంటే ఏదో కట్టె కింద పెట్టిన మత పట్టింది.
ఏ పోరి బదమాసి అటువంటి ఒక ఇంటికి చిన్నోడు కారకుడు, ఇదివారు కావాలి నమ్మరాదు, చిన్నోడు నమ్మరాదు.
పంచాంగం చూసి చేయి
అయినా అయినా చెల్లే కవరాదమ్మా. అయితే అయ్యలు మునిసులు వచ్చి కట్ట కింద పెట్టి నీ చేతి పట్టిర్రు.
చేతు పట్టి ధాతు పరీక్ష దండ పరీక్ష చూసిర్రు. మీకేమైనా మీరు ఎంతమంది బిడ్డలు అంటే మీరు ఎంతమంది అక్క అంటే మేము ఏడుగురం అక్క అన్నాం. మీకేమైనా విమానం అయిందా ప్రమాణం అయిందా అన్న వివాహం అయిందా అని అడిగిందే. మీ విమానాలు చేయలేరు, ప్రమాణాలు చేయలేరు, ఎవరి దగ్గర డబ్బులు ఎగబెట్టలేదు, డబ్బులు తీసుకొచ్చుకొని అని నేనన్నా. గట్ల కాదు గట్ల కాదు బ్రాహ్మణాలా, మీకు పెళ్ళిళ్ళు అయినా పేరెంటాలు అయినా అని అడిగిండు. మాకు పెళ్ళిళ్ళు కాలేదు పేరెంటాలు కాలేదు అని నేను చెప్పిన. నేను చెప్పి
పెళ్ళిళ్ళు కానీ పెళ్ళిళ్ళు కానీ మా ముచ్చట మాకు ఉంది. కడుపులో తినేస్తున్నాం కానీ వాళ్ళు బీరులు కథ చెప్పలేదు, ఒకరు కథ చెప్పలేదు, వాళ్ళకైతే ముందునే ఉంటాం.
బాగా లొల్లి పెట్టకుర్రా మీరు లొల్లి
సరే సరే అయితే అయితే చెల్లె చెప్పు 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 చెప్పు.
అయితే పెళ్ళిళ్ళు కాలేదు పేరెంటాలు కాలేదు అని చెప్పిన. చెప్పినాక ఇక్కడ కాదు అక్కడ కాదు ఎడుల్లో పొలమారు సందున మీ తాత దొడ్డి శివాల రాజు ఆ తల్లి అమ్మ అమరగన్నే ఇచ్చిన బావి ఉంది. ఆ బావి కాడికి పోయి గడిపే గడిపే స్నానాలు చేస్తే కలుగు దోషాలు తొలుగు పుణ్యాలు మనకు మన నాయన ఎత్తు ఏడు రాజ్యాలకు మనం ఇస్తాడట.
చెల్లె ఓ నడుపుతారా ఉన్నావే? ఈ పెద్ద సప్పుడు ఎత్తలేదు. అబ్బో అని అప్పుడు సప్పుడు ఎత్తది అప్పటికంతా.
మనకు పెళ్లి లేతాట మన నాయన.
అటువంటి ఒక అమ్మ ఎవరికన్నా తండ్రి తొట్టి జోన రాదు బాయికాడికి పోయి తాళం చేస్తే పలువు దోషాలు పలువు పాపాలు వాసిపోతాయట. మరి చెల్లె మరి ఆ అమ్మతో చెప్పినా
ఏ అమ్మ పోనీయదు కాదే,
అమ్మ మాట నాన్న నాయన మాట ఒకటే. మళ్ళీ నాయనకి చెప్పదా?
పోనీయదు అమ్మ.
మరి నాయనకి ఇంత బట్ట వదులుతా చూడు, వీడు పెద్దవాడి బీరానికి ఒక్కడు చెప్తా ఆడు దాచుకుంటాడు పాపం.
ఓ ఆళ్ళంగే ఏ ఆయన కూడా చెప్తాడు తాగడు.
ఆడుకుంటాడు పాప ఇప్పుడు. అటువంటి బ్రాహ్మణుడికి ఏమో చెప్పగలిపోదామా అని నరనవన విధానమ రామ రామ.
నలుగురు బిడ్డలమ్మ రామ రామ ఆసారా రామ రామ పెట్టినాడు రామ రామ బావలే అయ్యా వాడ వేడ దాటినాడు రామ రామ. అయ్యా హరి వేడ దాటినాడు రామ రామ. అయ్యో ఓ రెండు వాసినాడు రామ రామ. పుల్లి బెల్లు దాటినాడు రామ రామ. అటువంటి బ్రాహ్మణ వనగా ఏనాడు ఒక్క గోపురాల పైకి వెళ్ళి పంక వాళ్ళకన్నా ముందుగా నాయన సుక్క పొదుపులేసి వనగా ఏనాడు ఒక ఆ గోపురాల బయట గడిపడి స్నానం చేసింది అయ్యా. గడిపేడి స్నానం చేసి చెంబు చెంబు చేత పట్టుకొని బ్రాహ్మణ కన్ను రానే వస్తున్నాడమ్మా. బాబాలకు రామ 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 నా చూడు వస్తారమ్మ రామ రామ. వాడు బిడ్డలంతా ఎరగావాడు రామ రామ. బాబలంతా ఎరగావాడు రామ రామ. పీఠమే నీవి ఎగ్గాలో కేతోడక పెద్ద కోణం ఉండకూడక కడబిడ్డలప్పుడు చాలా కనోడు అనగా దుష్టులు దుర్మార్గులు నమ్మి నారదు పని అనగా బిడ్డలు పాపలంతా పెరగక. అయ్యో ఎవరి మాటలు అంటారమ్మా రామ రామ. అయ్యో ఏ ఊరు బాబలారా బాబలారా ఏ దేశం ఉన్నారమ్మా బాబలారా ఏ రాజ్యం ఉన్నారమ్మా బాబలారా రామలాలో రామలారా. మీరు ఎవరింటి బిడ్డారమ్మా బాబలారా దొమ్మరంలో ఉన్నారమ్మా బాబలారా సగలంతా వాడి ఏటి బాబలారా చక్కనిగా భగవంతుడు సగలంతా వాడి చక్కని భగవంతుడు గంట మండలు మరి గంగ మండలు ఏమని నా కొరకు అచ్చుడు బ్రాహ్మణాలవని అని మాట వలికినాడు రామ. ఏడుగురు బిడ్డలమ్మ ఓయే బాలా ఏమంటా ఉన్నారమ్మా ఓ రామ రామ. అమ్మా బ్రాహ్మణాల శరీరాల ఓ అయ్యా బ్రాహ్మణాల శరీరాల నా చిన్నోడికి పనే తీరుతలేదు, అదే కట్టుంది.
ఇలా బొట్టు కంకణం అప్ప చెప్పాలి.
బ్రాహ్మణాల శరీరాల ఎవరమ్మా మీరు? ఎవరు మీరు? ఎవరు?
మేము అంటే మీకు ఏర్పాటు చేస్తున్నాం నాయన. నీ కడుపున వచ్చిన కన్నా బిడ్డలం అంటున్నా.
ఎవరమ్మా? ఇగో కళ్ళు కనబడతలేవు. మూడు వందలే వచ్చిన ఇప్పుడు మా లచ్చం అయితే అన్నం పెట్టింది, తిరుమల పెట్టింది, పద్మలో పెట్టింది, ముగ్గురు పత్రులు చుట్టాలైనా. నా మామ మళ్ళా రా ఐదేళ్ళకి అత్తడు రాడని వాళ్ళు ముగ్గురు మూడింతలేసిండు. కళ్ళు అయితే లేదు. ఆ మా నరేష్ ఇంత పోసిండు పెగ్గు, ఆ మనోడు ఇంత పోసిండు. కళ్ళు కనబడుతుంది బిడ్డ.
నాయనా నీ గర్భేశం అనుకుంటుంది, కన్నా బిడ్డలం అంటున్నాం.
కన్నా చెవులు కింద మంచిగా చెక్కు.
బిడ్డలం నీ కన్నా బిడ్డలు, నీ కన్నా బిడ్డలం.
ఓహో రాగట్ట బిడ్డలా గా గోడ ఊడిపోయి
రాకట్ట బిడ్డలు మాట్లాడతారా నీ చెవుల చెట్లు మూడవా?
అట్లా పెట్టలు మాట్లాడతాయా?
నీ గర్భేశం అందు పుట్టినా కన్నా బిడ్డలం అంటున్నా.
చెట్టు వల్ల అంటే అది ఊకోదు.
ఎందుకు?
అబ్బో మా ఇంటికి మధ్య తాళదే ఉంది చెట్లు.
మురవనేది చెవులలా నీ గర్భేశం అందు పుట్టిన కన్నా బిడ్డలం అంటున్నా.
ఓహో దొరగారింటి పక్క చుట్టేనా?
ఏ మంచిగా లేదు కదా. ఇక దొరగారి బక్క దుడ్డు మాట్లాడతారా నీతోని?
ఇప్పుడు అది మాట్లాడుతుంది. ఇప్పుడు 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 చక్కగా వచ్చి ఇప్పుడు దాని చెప్పేస్తాను అది ఎట్లా చెప్తుంది అది.
అంతే అంటావా? నీ గర్భేశం అందు పుట్టినా కన్నా బిడ్డలం అంటున్నా మేము.
గర్భించి ఉంది కన్నా బిడ్డ అనగానే నరమూర్తి మహారాజు ఏమంట ఉన్నాడు?
ఆహా
అయ్యో బిడ్డలారా, ఏ ఊసోళ్ళు ఎవరు వాళ్ళు ఉంటున్నారా? అటువంటి ఒక బ్రాహ్మణతో ఏమంటున్నాడు? అయ్యో బిడ్డలు నాయ బిడ్డలారా, అయ్యో బిడ్డలు నాయ బిడ్డలారా, ఇల్లు బావలైతేరా, ఇల్లు కూడా మీరు వెళ్తారే, నాకు అరవై ఆరు రాజ్యాలు ఉన్నాయా, డెబ్బై ఏడు దేశాలు ఉన్నాయా? అమ్మా బిడ్డలారా, అరవై ఆరు రాజ్యాలు ఒక డెబ్బై ఏడు దేశాలు, దేశానికి దేశకర్తలు రాజ్యాలు రాజకర్తలు. ఇల్లెలని బావలు ఇల్లు ఒక వాడలు ఒక వాడలేదు ఒక అటువంటి ఒక తలవ చల్లబడుతాయమ్మ. వీడికెళ్ళి ఒక ఏడు పోతున్నారమ్మా ఓ బిడ్డలారా మీరు.
నాయనా నీతో ఒక ముచ్చట చెప్పేది ఉన్నది.
ఏముచ్చటా
ఇక్కడ కాదు అక్కడ కాదు, ఏడులో పొలమారు సందున పాత దొంతి శివల రాజు అమ్మ అమరిగడ్డ తోడించిన బావి ఉందట. ఆ బావి కాడికి పోయి గడిపే గడిపే స్నానాలు చేస్తే తొలుగు దోషాలు కలుగు పుణ్యాలు అవుతాయట. మేము ఆ బావి కాడికి స్నానానికి పోతున్నాం నాయన.
అమ్మా బిడ్డలారా, కన్నవాడ మావనోడు, కన్నవాడ ఒక మనవోడు, పాపిష్టం ఉండకొడుకు మావనోడు. నాటువంటి బిడ్డలు ఒక లేక లేవాని పోను. పాపకారి ఒక బాయి మీద చెప్పింది స్నానం చేయమండి. అయ్యో బిడ్డలారా, అటువంటి బాయి మీద ఏముంటాయంటే పాపకారి బాయి విధానం, పాపకారి బాయి విధానం,
తెలుపు రాగో
మధ్య కలిగి ఉంటాయా?
మధ్య ఎలుపు రాగలిగి ఉంటాయి.
బిడ్డలారా, బొంగురాల బావిన ఒక గొడ్డెలుపు గోయలుపు పచ్చెలుపు వాయలుపు అటువంటి ఒక బావి నీళ్ళ వరగా పెద్ద పళ్ళ కాబట్టి పేరే ఉంది. అట్ట కాకుండా ఆ చేడు సెల్ల కొడుకు మీ మేనత కొడుకు మేన బాగా వస్తాడు అని బావిని పోవద్దు బిడ్డ, పోవద్దు అటు.
ఆ ఆ
ఇగో బిడ్డ, కోటి వరాలు వచ్చి కోనేరు తీస్తా.
ఆ
నాకు భాగ్యం తక్కువ ఉందా, పానం తక్కువ ఉందా?
అవు బాగానే ఉండే.
నాకు ముసలి పైసలే ఓడిపోయి ఈ పట్టణానికి ఇంకా కొన్ని ఉంటాయి నాకు.
పెడితే కోటి వరకు బాయ్.
నాయనా కోటి వరాలు పోసి కోనే రేపిస్తా అంటారు, అధిక వరాలు పోసి అధిక బావి నింపుతాంటారు, మానేడు వరాలు పోసి మానే రేపిస్తాంటారు. అవి తీపించిన కదా నేను నానా తయారైన పైకి తీయరా తీయించారు పోయి పాంచారం వస్తాం.
అయితే బిడ్డలారా, కోటి వారాలు మనకు ఉంటాయి, కోనేరు మనకు ఉంటుంది, అధిక వారాలు మనకు ఉంటాయి, అధిక భవనాలు మనకు ఉంటాయి. తయారైన పోయి తీర్థాలు పోయి పాంచాలు వస్తారు బిడ్డ.
పాంచారు వస్తారు అంతే. నువ్వు ఇక్కడ కూర్చో.
కొద్దిగా ఓపిక బిడ్డ, ఎన్ని గంటలు నాకు కొంచెం సాధ్యకుంటే బిడ్డ.
నువ్వు మేమా మేము పది గడియలు వస్తాం.
అబ్బో బిడ్డ, పది పాలపోతుంది బిడ్డ,
యాతన పోతాడు.
పాలపోతుంది పాలపోతుంది.
మరో ఏడు గడియలు వస్తాం.
అబ్బో ఏడ్చిపోతుంది బిడ్డ నాకు. అది అటో ఇటో అటో ఇటో అది
ఇక మరి ఆరు గడియలు వస్తాం. ఇక మరి నాలుగు గడియలు వస్తాం.
నష్టం బిడ్డ అది.
ఇగో నాయనా, ఇగో ఒకటే మాట, ఓనొక గడియ.
నాయన ఓనొక్క గడియ, ఆడొక గడియ, ఆడ తాళం చేసేది ఒక గడియ, ముగ్గురు మూడు గడియలు వస్తాం. ఇక
బిడ్డ మీరు ఊరంతా ఆడవారికి వస్తారా?
అది ఇప్పుడే ఆడుతుంది, అది ఇప్పుడే ఆడుతుంది. అటు ఇటు పోకముందే ఆడుతుంది. అది
ఇగో ఒక పని చేయి నాయనా, మోతుకా తీసుకొచ్చుకో, చిన్నపిల్ల డొల్ల కొట్టుకో, ఆ డొల్ల లోపల ఉంచు, ఆ ఊ అరవారికి అర్థం అంటున్నాయి
అగో బిడ్డ, అగో
ఇంకా గిలాసులు అవుతుంది.
చూడు చూడు పద్మా, ఎంత మంచిగా బిడ్డ చూడు.
అరే కాదా మరి ఊ మీద
అయితే ఊ అంటే నాకు కూడా తెలియదు.
ఏదిరా
ఏంటిదమ్మా
ఎర్రదా? తెల్ల దెబ్బ ఎంత మంచిగా తెల్లది.
ఇప్పుడు ఆనాడు మొన్న మొన్న పెట్టింది లేదా కొన్నేళ్ళు?
ఇది మన గోల్డ్ కలర్ అంచు ఉంటాయి చూడు, ఇంకా దుకాణాలు ఉంటాయి.
మొన్న మొన్నటిది లేదా తువ్వాల? మొన్నటిది ఏమైంది?
అది బీరే కదా.
అబ్బిరా చూడు గిసుడు గోల్డ్
తెల్ల లేవా అంచు, తెల్ల గోల్డ్ కలర్. ఇది వరకు ఎట్టున్నది, చిన్నది కావాలి.
ఎర్రది మంచిగా ఉండదు.